సంక్రాంతిలోగా పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం చెల్లించాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేసి సర్కార్ మెడలు వంచి తీరుతామని అల్టిమేటం జారీ చేశారు. ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలన్నారు. karimnagarలోని ఎంపీ కార్యాలయంలో దీన్ దయాళ్ కోచింగ్ సెంటర్ పేరిట తాను ఏర్పాటు చేసిన సెంటర్లో చదివి ఉద్యోగాలు పొందిన పలువురు అభ్యర్థులను కేంద్ర మంత్రి బండి సంజయ్ సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్కు వెళ్లి లక్షల రూపాయలు ఖర్చు చేసి కోచింగ్ తీసుకునే స్తోమత లేని యువత నేడు ఉద్యోగాలు సాధించడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉందని, వివిధ శాఖల్లో 2 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం 10 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని 2022 అక్టోబర్లో ప్రకటించిందన్నారు. ఇచ్చిన హామీ మేరకు ఇప్పటి వరకు 9.25 లక్షల ఉద్యోగాలను భర్తీ చేసిందన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ అందక లక్షలాది మంది విద్యార్థులు అల్లాడుతున్నట్లు తెలిపారు. కాలేజీలు మూతపడే పరిస్థితి రావడంతో వారు విద్యార్థులపైన ఒత్తిడి చేస్తున్నారని వాపోయారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలపై కాంగ్రెస్ రాజకీయం చేయడం సరికాదన్నారు. సోనియా గాంధీ ఆయనను రబ్బర్ స్టాంపుగా మార్చిందని విమర్శించారు.
karimnagar సిరిసిల్లలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ శిక్షణ కేంద్రం ద్వారా చాలామంది యువతి యువకులకు కూడా మనం శిక్షణ ఇవ్వడం జరిగింది. సిరిసిల్ల జిల్లాలో దాదాపు 300 మంది, karimnagarలో దాదాపు 500 మంది వరకు కూడా మనం శిక్షణ ఇవ్వడం జరిగింది. దాదాపు 40 డేసా? 40 డేస్ కదా, 90 డేస్, 90 డేస్ మనం ఇలా యువతి యువకులకు శిక్షణ ఇవ్వడం, నిపుణులైనటువంటి అనుభవం ఉన్నటువంటి ప్రొఫెసర్స్ లాంటి వ్యక్తులను పట్టుకొచ్చి, వాళ్ళని పట్టుకొచ్చి ఫ్యాకల్టీ పట్టుకొచ్చి ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరిగింది, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా. దాంతోపాటు వారికి ఉచితంగా భోజనంతో పాటు మొత్తం కోచింగ్ పూర్తయిన తర్వాత క్వాలిటీ మెటీరియల్, దాన్ని కూడా ప్రత్యేక కమిటీ వేసి క్వాలిటీ మెటీరియల్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కష్టపడి, వాళ్ళ నిర్వాహకులందరూ కూడా కష్టపడి దీన్ని నిర్వహించడం, దాంతోపాటు విద్యార్థులు కష్టపడి చదువుకున్నారు. ఆయన సేవలను గుర్తించే ఇలా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ మాత్రం మన్మోహన్ సింగ్ లాంటి వ్యక్తులను అనేక సందర్భాల్లో అవమానించిన విషయం వాస్తవం.